నూట యాభై సంవత్సరాల వందే మాతర గేయం దేశం కోసం, దేశ ప్రజల కోసం, స్వాతంత్ర ఉద్యమంలో ఉద్యమానికి ఊపిరి పోసే విధంగా దేశ ఉనికి ఒట్టిపడేలా వందే మాతరం గేయంను రచించి భారతదేశానికి ఒక మంచి గేయం అందించిన బంకిం చంద్ర చటర్జీ గారిని, స్వాతంత్ర ఉద్యమకారులను గుర్తు చేసుకుంటూ సిద్ధార్థ కాన్సెప్ట్ స్కూల్ దుబ్బాక ఆధ్వర్యంలో లాల్ బహదూర్ శాస్త్రి విగ్రహం వద్ద వందే మాతరం గేయాన్ని పాడడం జరిగింది.
దేశం కోసం, దేశ ప్రజల కోసం స్వతంత్ర ఉద్యమంలో ఉద్యమానికి ఊపిరిపోసే విధంగా దేశ ఉనికి ఉట్టిపడేలా వందే మాతరం గేయంను రచించి భారతదేశానికి ఒక మంచి గేయంనిచ్చిన బంకిం చంద్ర చటర్జీ గారిని, స్వతంత్ర ఉద్యమకారులను గుర్తు చేసుకుంటూ సిద్ధార్థ కాన్సెప్ట్ స్కూల్ దుబ్బాక మరియు టీఆర్ఎస్ ఎంఏ దుబ్బాక ఆధ్వర్యంలో లాల్ బహదూర్ శాస్త్రి విగ్రహం వద్ద వందే మాతరం గేయాన్ని పాడారు. ఈ సందర్భంగా టీఆర్ఎస్ ఎంఏ దుబ్బాక మండల అధ్యక్షుడు కె రవీందర్ మాట్లాడుతూ దేశం మొత్తం ఒకటే రోజు ఒకటే సమయానికి వందే మాతరం గేయాన్ని పాడటం దేశ ఐక్యతకు నిదర్శనమని అన్నారు. ఇక ఇదే విధంగా దేశ ప్రజలు కలిసికట్టుగా ఉంటూ దేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలని కోరారు. తద్వారానే దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసిన దేశ నాయకులకు అసలైన నివాళి అర్పించిన వారమవుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాస్, మల్లికార్జున్, నరసింహులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. దేశం మొత్తం ఒకటే రోజు ఒకటే సమయానికి వందే మాతరం గేయాన్ని పాడటం దేశ ఐక్యతకు నిదర్శనమని అన్నారు. ఇక దేశ ప్రజలు కలిసికట్టుగా ఉంటూ దేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోవాలని కోరారు.